Srinivas Chowdary గారు, మాజీ మంత్రి జోగి రమేష్ తనయుడు అలాగే బాబాయ్ అరెస్ట్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందన చూశారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, చిన్న పిల్లాడిని అరెస్ట్ చేయడం బాధాకరం, ఇదంతా కక్ష సాధింపు రాజకీయం అంటున్నారు. దీనిపై ముందు మీ స్పందన ఏంటి?
సార్, మొదట 10TV ప్రేక్షకులకు, సతీష్ గారు మీకు, అలాగే వైఎస్ఆర్ శ్రీమతి రాజశేఖర్ గారికి నా నమస్కారం.
నమస్తే అండి.
డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకు తొడగొట్టిందండి. గతంలో అధికారంలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా పెద్దవాళ్ళైనా ముసలి నక్క పిచ్చి కుక్క అని పవన్ కళ్యాణ్ మాట్లాడేది కాకుండా, అబ్బాయి పాపము ఎవడో అమెరికాలో చదువుకున్నాడంట, చదువుకున్న వ్యక్తికి కనీస హ్యూమన్ అంటే రిలేషన్స్ ఉండాలి, మానవతా దృక్పథం. చంద్రబాబు నాయుడు కన్నా రోజు ఎవరన్నా ఉన్నారా ఆయన మాట్లాడిన మాట, కుప్పంలో ఆయన గెలుస్తాడా? అలాగే లోకేష్ గారిని రెండు మాట్లాడినారు జోగి రమేష్ గారు. లోకేష్ గారిని మట్టేద్దామా, కృష్ణానదిని కలిపేద్దామా, ఇవన్నీ వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళకే చుట్టుకున్నారు. సరే, ప్రతిపక్ష పార్టీలో మేము ఉన్నాం, అధికార అహంతో వాళ్ళు మాట్లాడారు, పాపాలు అనుభవిస్తారు, మేము దాని జోలికి వెళ్ళదలుచుకోవాలి. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని అంటున్నారు సార్. రెడ్ బుక్ అంటే అర్థమైందో తెలుసా sir? Rival economical growth development. ఇది తెలియకుండా రెడ్ బుక్ రెడ్ బుక్ నేను పాస్ పోసుకున్నా నాకు అర్థం కాలే. ఇంకా మూడో విషయం, మీరు ప్రధాన అంశం, అగ్రి గోల్డ్ కస్టమర్లు 9 రాష్ట్రాల్లో ఉంది. దాదాపు 15 సంవత్సరాలుగా కోర్టు గొడవల్లో అనేక రకమైన కేసులతో డైరెక్టర్ల మీద వివాదాలు వస్తున్నాయి. దాంట్లో ఒక డైరెక్టర్ చనిపోయాడు కూడా చనిపోయాడు. సో టోటల్ గా సిపిసి అటాచ్మెంట్ అయినటువంటి భూములన్నీ కూడా గతంలో గద్దలు కన్నేసినట్టు అగ్రి గోల్డ్ అన్ని కూడా మేము పరిష్కరిస్తాం, వాళ్ళకి రావాల్సిన డబ్బులను ఇప్పిస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు చివరికి అగ్రి గోల్డ్ ఉన్న భూముల మీద వాళ్ళ నాయకుల్ని కబ్జా చేయడం మొదలు. సర్వే నెంబర్ 88లో ఉన్న 2160 గజాల భూమి 87గా మార్చమని చెప్పి సర్వే నడుపుకోవడం, ఆ సర్వే దానికి రమేష్ ఓకే అనడం, ఆ తర్వాత దివ్య అని ఒక ఆమె దాన్ని సపోర్ట్ చేయడం, సబ్ రిజిస్ట్రార్ నాగేశ్వరరావు గారు సపోర్ట్ చేయడం, చూస్తే పక్కా ప్లాన్ ప్రకారం ఇప్పటికే కొన్ని వందల కుటుంబాలు అగ్రిగోల్డ్ లో డిపాజిట్లు చేసి నష్టపోయేది కాకుండా చనిపోయినారు సార్. 15 ఏళ్ళు కూడా కొట్లాట చేస్తారు చట్టపరంగా. వాళ్ళకి రావాల్సిన డిపాజిట్ డబ్బులు రాలా, గతంలో జరిగిన మోసాలు నష్టపోయే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
అవును.
వాళ్ళకి న్యాయం చేసి వదిలేసి వాళ్ళ భూములు ఆక్రమించుకోవడం సార్ పక్కా పంగడి కూడా కట్టి. సరే, ఎవరు తప్పు చేయలేదు. గతంలో అమర్నాథ్ గౌడ్ గారిని చంపేస్తే పిల్లవాడు 10వ క్లాస్ పిల్లవాడు అక్కనేదో అన్నారని గౌడ సామాజిక వర్గం అంతా పోయి జోగి రమేష్ గారిని ఏమంటే మన గౌడ అభ్యర్థి చంపేశారు, కనీసం కులపరంగా హెల్ప్ చేయాలంటే కులం కూడి పెడతాదా, కులం ఎందుకు మనకి అని చెప్పిన మాట జోగి రమేష్ గారికి. ఈ రోజు కులాల పైన మంత్రాలు తెప్పిస్తున్నా నాకు అర్థం కాలేదు. అంటే నువ్వు అధికారంలో ఉండేటప్పుడు నీ కళ్ళు మిన్ను కనపడలే, ఇప్పుడు నీకెందుకు చాప నీళ్ళు వచ్చుకో నీ కులం గుర్తొచ్చిందా? బీసీ నాయకుడా? బీసీ నాయకులు అయితే 188 మంది బీసీ నాయకులు చంపేసినప్పుడు మీరు ఎక్కడున్నారండి? ఏ కులంలో దాక్కున్నారు? ఆ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళారే, అప్పుడు ఆ దాడి కాదా? దాన్ని ఏమంటారు? కట్టు కర్రలు తీసుకెళ్ళి అంటే కన్ను మీను కాలేదా? మీ మంత్రి పదవి కోసం చేసిన ప్రయత్నాలే కాదు ఇవన్నీ. సో మమ్మల్ని ఏమన్నా అన్నారు, భరించాం. ప్రజలంటే భరించలేదు సార్, అందుకే ఈ రోజు మిమ్మల్ని ఓడగొట్టి పక్కన కూర్చోబెట్టారు. పైగా ఇప్పుడు అగ్రి గోల్డ్ అప్పలంగా అలా దొబ్బేయాలని ప్లాన్ చేసిన మీరు ఈరోజు చట్ట ప్రకారం దొరికిపోయారు. సర్వే నెంబర్ మార్చి రిజిస్ట్రేషన్ డబుల్ రిజిస్ట్రేషన్ చేశారు, దాని సర్వేకి లెటర్లు పెట్టారు, ఆధారాలు వచ్చాయి కదా. మీ అబ్బాయి అమెరికా చదువుకోండి, ఎందుకు తీసుకోండి డెలాయిట్ లో పని చేయమని ఈ కేసు ఎందుకు ఇచ్చారు? ఆ అబ్బాయి పేరు మీద భూమిని ఎందుకు రిజిస్ట్రేషన్ చేశారు? ఏమన్నా అబ్బాయి అయిపోయాడు, ఎటు జోగి వెంకటేశ్వరరావు గారు అయ్యారు, ఎదురుగా మీరు నిలబడ్డారు. సో ఆధారాల ద్వారా పక్కాగా దొరికారని స్వర్ణలత కాదు ABCD CBCID నాయకులు సబ్ ఇన్స్పెక్టర్ చెప్తున్నారు. సో కోర్టు నిరూపించుకోండి, చట్టం తన పని చేసుకుంటాను కదా. ఇది ఎందుకు రెడ్ బుక్ రాజ్యాంగం అవుతుంది నాకు అర్థం కాల. ప్రజల సొత్తును అప్పలంగా మింగేసి గద్దల్లాగా దోచేస్తా ఉంటే రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అవుతుంది సార్? నాకు అర్థం కాలేదు. మీరే సతీష్ గారు భూమి కొంటే మీ భూమిని డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకుని తప్పుడు ధరలు మూడు అమ్మేస్తే విత్ ఇన్ డేస్ లో అమ్మేసాడు ఆ భూమి కూడా 5 కోట్ల రూపాయలు.
Okay okay
సో ఇది తప్పు కదా, దుర్మార్గం కదా, ప్రజల సొత్తు దోచుకోవడం కదా, పంది కుక్కల్లో మెక్కేయడం కదా దీన్ని.
okay
సో ఇవన్నీ ఆ రోజు జగన్మోహన్ గారిని కనపడలే, ఇది తప్పని చెప్ప. ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం నోరు కుప్పుకుంటే వచ్చి అనేది మాట్లాడుతుంటే జనాలు నవ్వుకుంటున్నారు. నువ్వు చేస్తే ఏమో సంసారం, మేం చేస్తే ఏమో వ్యభిచారం అని మాట్లాడుతుంటే 136 మంది చంపారు అన్నాడు. చనిపోయిన వాడు పేర్లు ఏంటి ఇలా అదే 5500 పైసలు ప్రభుత్వం ధ్వంసం చేశారన్నారు.
okay right right, అది వేరే సబ్జెక్టు, అది వేరే సబ్జెక్టు, అది చాలా సందర్భాల్లో మాట్లాడడం, మీరు కూడా డిబేట్లో పాల్గొన్నారు.
ఆధారం పెట్టుకుంటా నోరు తెరిస్తే అదే సార్, నోరు తెరిస్తే తప్పంటారు. మాట్లాడితే ఫేక్ న్యూస్ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుల వ్యవహారాలను కూడా మాట్లాడమని చెప్పండి
కాకుమాను రాజశేఖర్ గారు, కాకుమాను రాజశేఖర్ గారు, కాకుమాను రాజశేఖర్ గారు, Srinivas Chowdary గారు క్రయ విక్రయాలు చేయడం తప్ప అనవసరంగా ఈ కేసులో ఇరికించారు. చంద్రబాబు నాయుడు నివాసంపై జోగి రమేష్ దాడికి యత్నించారు కాబట్టి దాన్ని మనసులో పెట్టుకుని జోగి రమేష్ తనయుడు రాజు పాపం పసివాడు, అన్యం పుణ్యం తెలియనివాడు, అమెరికా నుంచి వచ్చాడు, మంచి చదువుకున్నవాడు, ఆయన్ని కావాలని టార్గెట్ చేశారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ.
సార్. నేను ఒక చిన్న క్లారిఫై చేస్తాను, మీరు కూడా వినండి.
చెప్పండి చెప్పండి.
అంబాపురంలో సర్వే నెంబర్ 87లో 1883 భూములు ఆ రోజు కల్లా సాంబరెడ్డి, కాకర్లపూడి అన్నపూర్ణ, యలమర్తి రాజేంద్ర ప్రసాద్ గారు, అశోక్ రెడ్డి, రకరకాల ఎక్సెట్రా వాళ్ళ పేరు రిజిస్ట్రేషన్ అయ్యాయి. అయితే జయలక్ష్మి పార్ మీద 2 ఎకరాల 80 2 ఎకరాల 80 సెంట్లు రిజిస్టర్ అయింది. అందులో 65 సెంట్లు అంటే 3120 గజాలు అల్లూరు కృష్ణమూర్తి గారి మీద విక్రయమైంది. దాన్ని అగ్రిగోల్డ్ యజమాని అయిన అవాబు ఉదయ భాస్కర్ గారు కొన్నారు 2293.5 గజాలు. దాన్ని విక్రయించారు 2020 సర్వే నంబర్. ఆ 2160 గజాల్లో ఉన్న జోగి రమేష్ కుటుంబ సభ్యులు అగ్రిగోల్డ్ పత్రాల మీద దొంగ పత్రాలు డబుల్ రిజిస్ట్రేషన్ చేసింది కాదా? సేమ్ సర్వే నెంబర్, ఆ సర్వే నెంబర్ కాదని సర్వేకి లెటర్ పెట్టి సర్వే నెంబర్ 87కు మార్చమని చెప్పి సర్వేని ప్రదర్శించింది కాదా? దాని సర్వేని ఒప్పుకున్నాడు కదా. ఆ సర్వేని కూడా రమేష్ ఇప్పుడు జైలు, ఆయన కూడా అరెస్ట్ చేస్తున్నారు, ఎంఆర్ఓని అరెస్ట్ చేస్తున్నారు, సబ్ రిజిస్ట్రార్ని అరెస్ట్ చేస్తున్నారు, కన్సల్ట్ ఎవరైతే రిజిస్ట్రేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అందరూ కేసులు పెట్టారు. సో టోటల్ గా సర్వేయరు, రిజిస్ట్రారు, అదేవిధంగా ఉన్నటువంటి రికార్డు మార్చిన రికార్డు అసిస్టెంట్లు వీళ్ళందరూ మీద కేసులు పెట్టారంటే మీరు పక్కా ప్లాన్ ప్రకారం మళ్ళా 37, 35 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటామని చెప్పి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని అడ్డం పెట్టుకొని ఈ మొత్తం వ్యవస్థనంతా దోచేయాలని ప్రయత్నం చేశారు, కుట్రే కదా.
Sir
అయితే మీరు అన్నారు కదా పాపం పసివాడు America నుంచి వచ్చాడు అన్నారు, మరి ఆయన మీద ఎందుకు పెట్టారు భూములు?
sir
ఆయన వయసు రీత్యా చిన్నపిల్లడు, ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేయండి మీరే. మీరు లైవ్ లో చూడండి ఒకసారి. చంద్రబాబు నాయుడు కన్నా రోజు ఇస్తే ఎవరైనా ఉన్నారా?
sir ఒక్క నిమిషం సార్.
అంత గొప్ప నువ్వు గెలుస్తావా? ఈ మాటలు ఆయన వయసు తగిన మాటలే సార్, నాకు అర్థం కాలేదు.
అంటే Srinivas చౌదరి గారు క్రయ విక్రయాలు జరిగాయన్న అంశాన్ని, కాకుమాను రాజశేఖర్ గారు ఒప్పుకుంటున్నారు.
మూడు నుంచి బెస్ట్ ఎస్ ఈ అంశాలు సర్వే నెంబర్ మాట్లాడుతున్నా, మీకు ఆధారాలు సహా చూపిస్తున్నా.
కానీ అంత న్యాయబద్ధంగానే జరిగాయి, కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, మేము న్యాయపరంగా మా పోరాటం మేము చేస్తామంటున్నారు.
ఇంకో విషయం సార్, జూన్ 10వ తారీఖున సార్, జూన్ 10వ తారీఖున ఇదే పత్రాల పైన ఆంధ్రజ్యోతిలో పేపర్ వచ్చింది, దయమారి జోగి రమేష్ గారు ఆక్రమిస్తున్నారు.
సార్ ఒక్క నిమిషం సార్.
అప్పుడు హెచ్చరించాము కూడా ఏంలా. సో టోటల్ గా మీకుండే అధికారాల ప్రకారం మీరు ఆలోచన చేయాల్సిన దందాని ఈరోజు అధికారం లేకపోవడం వల్ల దొరికిపోయారు. సో మీ చట్టపరంగా నిరూపించండి ఇది మా పత్రాలు అని చెప్పి. ఎందుకు రెండు స్ప్లిట్ చేశారు మీరు? ఒక అంటే 1000 గజాల 86 ఒక పేరు మీద, 1000 గజాల 84 ఒక పేరు మీద ఎందుకు చేశారు మీరు? జోగి రాజీవ్, జోగి వెంకటేశ్వర పైన డివైడ్ చేసిన అవసరం వచ్చింది.
ఓకే
మీ బాబాయ్ మీద మీ కొడుకు మీద పెట్టారు కదా. మీరే మీ బాబాయిని మీ కొడుకుని దోషులుగా నిర్ధారించారు. మీకు వాళ్ళే చెడగొట్టారు, మీ జోగి రమేష్ చెడగొట్టారు. సో ఈ
సార్ ఒక్క నిమిషం సార్.
okay okay
దొంగతనం ప్రధాన పాత్రధారుడు జోగి రమేష్. సో తప్పించుకోవడానికి కొడుకుని బాబాయ్ నిర్మిస్తే ఎట్లా?
Satish గారు, సతీష్ గారు, సతీష్ గారు,
ఇది చట్టపరంగా తప్పించుకోరు కదా. ఇంకో విషయం సార్, చివరాఖరి విషయం, అగ్రిగోల్డ్ బాధితులు కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేస్తా ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తామన్న జగన్మోహన్ రెడ్డి గారు 19 రాష్ట్రాల్లో కేసులు పడి ఉంటే ఆ భూములు అసైన్మెంట్ ఉంటే దానికి ఎట్లా పేపర్ చూసిస్తారు నాకు అర్థం కావడం.
ఓకే
సో ఇవన్నీ చూస్తుంటే పకడ్బందీగా పక్కా ప్లాన్ ప్రకారమే ఆ విలువైన భూమిని కాజేయాలని ప్రయత్నం చేయాలి జోగి
okay
ఒక్క నిమిషం సార్.
రమేష్ కుట్ర ఈరోజు భగ్నం.
okay right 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 Kakumanu Rajasekhar గారు, రెడ్ బుక్ రాజ్యాంగం ప్రొసీజర్ అనుసరించలేదు, కావాలని కేసులు పెట్టారు.
ఇది రెడ్ book రాజ్యం ఎలా ఉంటుంది? answer చేయమని చెప్పండి. సర్వే నెంబర్ చెప్పారు మీకు.
సిఐడి జప్తులో ఉన్న భూమి ఎవరైనా కొనుగోలు చేస్తారా? లేదు కాబట్టి క్రయ విక్రయాలు జరిగాయి, ఇది వాస్తవం.
సార్ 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 సతీష్ గారు ఒక మాట మీరు కూడా ఆలోచించాలి, రాజశేఖర్ కూడా ఆలోచించాలి.
ఇది వైసీపీ వాదన.
ఇది చెప్పిన మాట 2018లో section 7 and 12 land grabbing case కింద 4 కేసులు నమోదయ్యాయి. ఎవరి మీద? P Nageswara registrar, surveyor Divya, sub registrar Ramesh, Nageswararao గారి మీద 2018లోనే చూడండి. జోగి రమేష్ గారు రాజు A1 A2 2018 ఎవరు వీళ్ళ అధికారంలో ఉండేటప్పుడు, వైఎస్ఆర్సీ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడే కేసు నమోదు చేసింది సిబిసిఐడి. ఆ రోజు కేసు అటెండ్ కాకుండా, తిరగకుండా, చెప్పకుండా పత్రాలు మార్చడానికి ప్రయత్నం చేస్తున్న ప్రయత్నం ఇది. నేను చెప్పిన మాట కాదు ఇది, సెక్షన్ ద్వారా చెప్తున్నా మీకు. మీ ప్రభుత్వం ఉండగానే అగ్రికల్చర్ కేసులు భూములు ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు. అప్పుడే సిఐడి ఇది మా భూములు అని చెప్పి కేసు నమోదు చేసి వీళ్ళందరినీ ముద్దాయిలుగా ముద్రించి కేసు నమోదు చేసింది సెక్షన్ 7(4) ప్రకారం.
సార్ ఇవన్నీ సార్
మీరు దాన్ని చూసుకోకుండా ఇప్పుడు ఆలోచించారంటే నాకు అర్థం కాలేదు.
సతీష్ గారు,
2018లో మీ ప్రభుత్వం ఉండగానే జరిగింది, దాన్ని ఇప్పుడు అమలు చేశాం. దానికి సమాధానం చెప్పాల్సింది మీ జోగి రమేష్ గారు, A1 A2 ఉన్నటువంటి రాజీవ్ అండ్ వెంకటేశ్వరరావు గారు. తప్పు చేసింది మీరు, ఉప్పు నీళ్ళు దాస్తుంది మీరు. కాబట్టి మేం చేయగలిగింది ఏముంది? 2018లో అగ్రిగోల్డ్ బాధితులు అవసరం నష్టాలు పోతున్నారు కాబట్టి ఆ భూముల ప్లాన్ ప్రకారం సర్వే నెంబర్లు మార్చిన సందర్భం ఏపీసీసీఐడి చెప్పేసింది. ఆ రోజు పొన్నాల ప్రభాకర్ మీ ఏపీపీ గారు వాయిదా వేశారు కేసుని. కావాలంటే మీకు సాక్ష్యాలు చూడండి, కావాలంటే మీకు సెక్షన్ ద్వారా చెప్తా. ఇది 2018 మీ ప్రభుత్వం నమోదైన కేసు, మా ప్రభుత్వం నమోదైన కేసు కాదు. అప్పుడు అధికారులు ఉన్నారు కాబట్టి అరెస్ట్ చేయలేకపోయారు. ఇప్పుడు జరిగింది అధికారం మారింది కాబట్టి అరెస్ట్ చేశారు. మీరు చట్ట ప్రకారం పోండి, నిరూపించుకోండి, కాదని చెప్పండి, లేదు కదా మీ చేతుల అవకాశాలు. దానికి మీరు కులాలు మతాలు అన్ని అంశాల గురించి పెట్టి గతంలో మీరు మాట్లాడి మాట్లాడి వదిలేసి కాలికి ఈరోజు న్యాయం చట్టం గురించి మాట్లాడిన తప్పు కదా సార్. దెయ్యాలు వేదాలు మళ్ళించినట్టే కదా. సో చట్టం నుంచి ఎవరు తప్పించుకోలేదు సార్. తప్పు జరిగింది 100 రూపాయలు వాస్తవం. కొన్ని లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితులు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికి పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆశయాలను కూడా నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి ఫిరోజ్ మోసం చేసిన మీరు వాళ్ళ భూములు ఆక్రమించుకోవడం చాలా తప్పు. కాబట్టి దీని మీద చట్టపరమైన విచారణలో భాగంగానే చట్టం తన పని చేసుకెళ్ళింది. అందుకే మీ దగ్గర ఆధారాలు ఉంటే నిరూపించండి, చట్టం అప్లై చేయండి. అంతేగాని 2018లో మీ ప్రభుత్వం అధికారంలో కేసు పెడితే తప్పించుకున్న మీరు 2024 వచ్చే వదిలి నిరూపణ అయింది.
సార్ ఒక్క నిమిషం సార్.
ఇది కేసే కదా, ఇప్పుడు నమోదైన కేసు కదా.
కాకుమాను రాజశేఖర్ గారు 2018లో
సమాధానం.